పర్యావరణ దినోత్సవం. పర్యావరణం అంటే ఏంది? ఇది ఏదో బ్రహ్మ పదార్థం కాదు. పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని పర్యావరణం అంటాం. ఇంకా మీకు అర్థం కావాలంటే ఏంటంటే పంచభూతాలనే పర్యావరణం అంటాం. ఈ మొత్తం ప్రపంచం, ఈ సృష్టి అంతా కూడా పంచభూతాలతోటి ఇమిడి ఉంది. పంచభూతాలు అంటే ఏంది? ఐదు భూతాలు. భూతాలంటే దయ్యం భూతం కాదు. భూతాలంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం. ఈ ఐదు ఉంటాయి అన్నట్టు. భూమి, ఈ మొత్తం ప్రపంచంలో ఈ పంచభూతాలు ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా ఈ పంచభూతాలు ఉంటాయి. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ లేకుంటే, ఇవన్నీ మనకు దేవుడిచ్చినటువంటి ఒక వనరులు అన్నట్టు. వీటిని ఖరాబు చేయకూడదు, వీటిని కాలుష్యం చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ భూమిని కాపాడుకోవాలి, ఈ గాలిని కాపాడుకోవాలి, అగ్నిని కాపాడుకోవాలి, ఆకాశాన్ని కాపాడుకోవాలి, సూర్యచంద్రుణ్ణి, ప్రకృతిని, వాతావరణాన్ని, నీటిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనకు ఐక్యరాజ్య సమితి అనేటువంటిది ఈ యొక్క ప్రపంచం అంతటా కూడా ఈ పర్యావరణాన్ని మంచిగా ఉంచుకోవాలని, కాలుష్యం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనము ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే చెట్లు నాటడం అనేటువంటిది పూర్వకాలం నుంచి కూడా చెట్లు మనము పూజ చేస్తాం. తులసి చెట్టు కానీ, రాగి, మర్రి, జువ్వి, మేడి ఇట్లా. తర్వాత ఏం చేస్తామంటే ఈ నీడనిచ్చే చెట్లు, కలపనిచ్చే చెట్లు, రకరకాలటువంటి చెట్లు. ఇదొకటి. ఈ రెండోది ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ప్లాస్టిక్ అనేటువంటిది బాగా వాడుతున్నాం మనం. తినడానికి, తాగడానికి ప్లాస్టిక్ బాటిల్ తాగుతున్నాము, ప్లాస్టిక్ ఇస్తార్లల్లో, ప్లాస్టిక్ ప్లేట్లలో తింటున్నాం. దాన్ని మొత్తం తగ్గించాలి. ఎందుకంటే 2050 సంవత్సరం వరకు, అంటే ఇంకొక 25 ఏళ్ళల్లో ప్రపంచంలో పుట్టబోయేటువంటి ప్రతి శిశువు కూడా క్యాన్సర్ రోగంతోనే పుడుతుందని చెప్తున్నారు శాస్త్రవేత్తలు, మేధావులు. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మన పెళ్ళిళ్ళల్లో, విందులలో, వినోదాల్లో, ఫంక్షన్స్లలో ప్లాస్టిక్ ఇస్తార్లు లేకుండా, ప్లాస్టిక్ బాటిళ్ళు కాకుండా, ప్లాస్టిక్ గ్లాసులు లేకుండా, ప్లాస్టిక్ కప్పులు లేకుండా, మన ఇంట్లో కూడా ప్లాస్టిక్ వాడకుండా నియంత్రణ చేసుకోవాలనే అవగాహన అందరికీ తెలపడానికి ఈ యొక్క పర్యావరణ దినోత్సవం అనేటువంటిది ప్రభుత్వము చేస్తున్నది. ఈ సందర్భంగా మనకు ఒక ప్రతిజ్ఞ కూడా ఉంది. ఆ ప్రతిజ్ఞ కూడా మనం చేద్దాం. అందరూ ఇట్లా పెట్టుకోండి. పర్యావరణ ప్రతిజ్ఞ.
పర్యావరణ ప్రతిజ్ఞ.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేను చేయు ప్రతిజ్ఞ ఏమనగా, నా చుట్టూ ఉన్న ప్రకృతి నాకు తల్లితో సమానము.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేను చేయు ప్రతిజ్ఞ ఏమనగా, నా చుట్టూ ఉన్న ప్రకృతి నాకు తల్లితో సమానము.
నా తల్లి అంటే పంచభూతాల సమాహారం.
నా తల్లి అంటే పంచభూతాల సమాహారం.
భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశములతో కూడుకున్నదే నా ప్రకృతి.
భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశములతో కూడుకున్నది నా ప్రకృతి.
ఇందులో ఏది లేకపోయినా నేను బ్రతకలేను, మనుగడ సాగించలేను.
ఇందులో ఏది లేకపోయినా నేను బ్రతకలేను, మనుగడ సాగించలేను.
ఈ ఐదు పంచభూతాలు నాకు ప్రకృతి మాత ఇచ్చిన భిక్ష.
ఈ ఐదు పంచభూతాలు నాకు ప్రకృతి
కావున వీటిని రక్షించుకుంటానని, కలుషితము చేయనని నా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ముఖ్యంగా ప్రపంచానికి సవాలు విసురుతున్న ప్లాస్టిక్ భూతాన్ని తరిమి తరిమి కొడతానని, ప్రకృతి రక్షణకు పునరంకితము అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్. అందరికీ ధన్యవాదాలు.